విడాకులిస్తాను కానీ భరణం కింద తొమ్మిది వందల కోట్లు ఇవ్వాలంటూ నటుడైన ఓ భర్తకు స్టార్ హీరోయిన్ కండిషన్ పెట్టింది. ఇంతకీ ఎవరా కాస్ట్లీ నటి? ఎవరైనా విడాకులు తీసుకోవాలంటే అంతో ఇంతో భరణం కింద భర్త నుండి లాగాలనే చూస్తారు. మహా అయితే లక్షలు, బాగా ఉన్నవారైతే ఓ రెండు మూడు కోట్లు. అంతకంటే ఎక్కువ భరణాలు ఇచ్చినట్టు ఎక్కడా వార్తలు లేవు. కానీ ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందిన ఓ జంట విడాకులు తీసుకోవాలనుకుంటే ఆ నటి తన భర్తను భరణం కింద తొమ్మిది వందల కోట్లు అడిగిందట. ఇంతకీ ఎవరా మహానుభావురాలు? ప్రస్తుతం ప్రపంచ దేశంలో ఫిల్మ్ ఇండస్ట్రీ జనాలతో పాటు నెటిజన్లు కూడా ముక్కున వేలు వేసుకొని ఔరా అనుకునే విధంగా ప్రవర్తించింది old famous pop singer, Hollywood star Jennifer Lopez. ప్రపంచవ్యాప్తంగా ఆమెకున్న క్రేజ్ గురించి అందరికీ తెలిసిందే. ఆమె పాటలంటే చాలామందికి పిచ్చి. జెన్నీ షోకి లక్షల్లో వస్తుంటారు. ఇక ఈమె తన జీవితంలో ఐదవసారి విడాకులు ఇవ్వడానికి రెడీ అవుతుంది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన విడాకుల వ్యవహారంగా వీరిది నమోదు కాబోతుంది. ప్రస్తుతం హాలీవుడ్లో ఇదే చర్చ జరుగుతుంది. గత కొద్ది నెలలుగా హాలీవుడ్ తారలు Jennifer Lopez, బెన్ అఫ్లెక్స్ జంట విడాకులు తీసుకోవాలని అనుకుంటున్నారు. విడాకులేగా తీసుకుంటే అని సరిపోదు, ఇలా తను విడిపోవడానికి బెన్ నుండి జెన్నిఫర్ తొమ్మిది వందల కోట్లు భరణం కోరుతుంది. Jennifer Lopez బెన్ అఫ్లెక్స్తో బ్రేకప్ చెప్పడం ఇది మొదటిసారి కాదు. గతంలో రెండుసార్లు బెన్తో విడిపోయింది, మళ్ళీ కలిసింది. ఇక ఇప్పుడు విడిపోతే బెన్తో మూడోసారి విడాకుల తంతు అవుతుంది. ఈ మధ్యలో ఆమె రెండుసార్లు ఇతర స్టార్స్ని కూడా పెళ్లాడి విడిపోయింది. మొత్తంగా ఆమెకు అధికారికంగా ఐదవసారి ఇది బ్రేకప్. గతంలో ఒజాని, మార్క్ ఆంటోనీ, క్రిస్ జూడ్తో కలిసుండి ఆ తర్వాత విడాకులు తీసుకుంది జెన్నీ. ఇక జెన్నీతో మూడోసారి బ్రేకప్కు రెడీ అవుతున్న బెన్ అఫ్లెక్స్ కూడా గతంలో జెన్నిఫర్ గార్నర్తో విడాకులు జరిగాయి. బెన్కు ఇది నాలుగోసారి విడాకులు అవుతాయి. హాలీవుడ్ సమాచారం ప్రకారం ప్రస్తుతం ఇద్దరి లాయర్ల మధ్య విడాకుల చర్చలు జరుగుతున్నాయట. ఇద్దరి మధ్య అవగాహన కుదిరితే డివోర్స్కు రెడీ అయినట్లే అంటున్నారు. అయితే బెన్ నుండి విడాకులు తీసుకోవడానికి అతని ఆస్తిలో సగం వాటా అడుగుతుందని సమాచారం జరుగుతుంది. జెన్నిఫర్ లోపెజ్కి ఆస్తి తక్కువేం లేదు. ఆమె ఆస్తి విలువ దాదాపు ఐదు వందల మిలియన్ డాలర్లు ఉండవచ్చనే అంచనాలున్నాయి. ఇండియన్ కరెన్సీలో లెక్క వేస్తే దాదాపు నాలుగు వేల కోట్ల ఆస్తి ఆమె సొంతమని తెలుస్తుంది.